కృష్ణప్రసాద్ను హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొస్తారు. భూమి కేపీతో మాట్లాడడానికి తన గదిలోకి వెళ్తుంది. మీరేం బాధపడకండి మామయ్య, మనందరం కూడా కలిసి ఉండే రోజు నేను తీసుకొస్తాను, నన్ను నమ్మండి అని కేపీకి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటే భూమి ఇలా అడుగుతూ ఉంటుంది, కానీ నాకు ఒక విషయం చెప్పండి, మీరు అసలు విషం తాగి ఎందుకు సూసైడ్ చేసుకోవాలనుకున్నారు అని అడుగుతూ ఉంటుంది. మీరు శారదత్తయ్య విడాకులు అడిగినందుకు ఆ బాధను తట్టుకోలేక సూసైడ్ అటెంప్ట్ చేశారా? అసలు అత్తయ్య ఎందుకు విడాకులు అడిగింది అని భూమి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య మీకు ఏదో నిజం చెప్పినట్టుంది కదా, అది తట్టుకోలేకే మీరు విషం తాగి చనిపోవాలనుకున్నారు కదా మావయ్య అని భూమి కృష్ణప్రసాద్ను అడుగుతూ ఉంటుంది. అసలు ఏంటది అని భూమి కేపీని నిలదీస్తూ ఉంటే కృష్ణప్రసాద్ జరిగిందంతా చెప్తూ ఉంటాడు. మీ పెళ్లి జరగాలి అంటే నేను శారద విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టారమ్మా అని చెప్పేసరికి భూమి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మామయ్య మీరనేది, ఎవరు ఆ అపూర్వేనా ఈ కండిషన్ పెట్టింది అని అడుగుతూ ఉంటే, లేదమ్మా మీ నాన్న శరత్చంద్ర ఈ కండిషన్ పెట్టాడు అని కృష్ణప్రసాద్ చెప్పేసరికి భూమి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నాన్న ఈ కండిషన్ పెట్టాడా? నా బాధ చూడలేక పెళ్లికి ఒప్పుకున్నాడు అనుకున్నాను కానీ ఇలా కండిషన్ పెట్టాడా అని భూమి షాక్ అయిపోతూ ఉంటే ఇక శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. మరి భూమి శరత్చంద్రను నిలదీస్తుందా లేదంటే ఏం జరగబోతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.